GVR and S College of Engineering and Technology, Budampadu. 2007 సంవత్సరంలో ఎస్జీవీఆర్ఎస్ ఎడ్యుకేషనల్ సొసైటీ చే స్థాపించబడిన సంస్థ మన GVR and S College of Engineering and Technology. ఈ సొసైటీని ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ మరియు మేనేజ్మెంట్ రంగాల్లో ఉన్నత విద్యను ప్రతి విద్యార్థికి అందించి అద్భుతమైన నైపుణ్యాలతో వారి కలలను సాకారం చేసుకోవడానికి మరియు విద్యార్థులు అంతా కూడా ఉన్నత శిఖరాలను చేరుకోవాలనే ముఖ్య లక్ష్యంతో highly certified and experienced number 1 teaching faculty చే నూతన విద్యా విధానాలతో ఇంజనీరింగ్ విద్యా రంగంలో అదిరిపోయే ఫలితాలతో సంచలనాలు సృష్టిస్తూ ముందుకు దూసుకెళ్తున్న సంస్థ మన GVR and S College. Courses offer: diploma, computer science and engineering, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. BTech లో computer science and engineering, artificial intelligence and data science, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. MTech లో computer science and engineering, VLSI and embedded systems, power systems, CAD or CAM and MBA. GVR and S engineering కాలేజీలో విద్యార్థులకు ప్రామాణిక విద్యతో పాటు ప్రాక్టికల్ నాలెడ్జ్, మోడల్ ల్యాబ్లు, అనుభవజ్ఞులైన అధ్యాపకులు అందుబాటులో ఉంటారు. ప్లేస్మెంట్ ట్రైనింగ్, ఇంటర్న్షిప్ అవకాశాలు, ప్రాజెక్ట్ గైడెన్స్ మరియు కో కరికులర్ యాక్టివిటీస్ ద్వారా విద్యార్థుల సంపూర్ణ అభివృద్ధికి మా కాలేజ్ కట్టుబడి ఉంటుంది. ఏఐసిటిఈ అప్రూవల్ తో పాటు మంచి విశ్వవిద్యాలయ అనుబంధంతో విద్యార్థులకు బలమైన కెరీర్ బేస్ ను అందించబడుతుంది. మీ భవిష్యత్తుకి బలమైన పునాదిని GVR and S engineering college తో నిర్మించుకోండి. మరిన్ని వివరాలకు మరియు అడ్మిషన్లకై సంప్రదించండి. GVR and S College of Engineering and Technology, Budampadu.
శ్రీకాళహస్తిలో వినాయక చవితి సందర్భంగా కళాకారులు కొంచెం నుండి చక్కటి రంగులను సింగారించుకున్న కళాత్మక వినాయకుని విగ్రహాలు వినాయక చవితి పండుగలో సిద్ధమవుతున్నాయి. ఏడాదికి ఒకసారి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో సిద్ధం చేసే విగ్రహాలను ఎనలేని గిరాకీ ఉన్నది. మట్టి విగ్రహాల కన్నా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో సిద్ధం చేసిన రంగురంగుల వినాయక విగ్రహాలు అంటే శ్రీకాళహస్తి పట్టణ ప్రజలకు, అదేవిధంగా గ్రామీణ ప్రాంత ప్రజలకు ఎంతో ఇష్టం. వినాయక చవితి అంటేనే వీధి వీధిన అందమైన ప్రథమ గణాధిపతి వినాయక విగ్రహాలను ప్రతిష్ఠించడానికి పేద ధనిక భేదము లేకుండా పోటీ పడుతుంటారు. వినాయక చవితి పండుగకు రకరకాల సైజుల్లో వినాయక ప్రతిమలను రంగులు అలంకరించి వినాయక విగ్రహాలను విక్రయించడం చాలా ఏళ్లుగా కొనసాగుతూ వస్తుంది. శ్రీకాళహస్తి పట్టణంలో ఉన్న హౌసింగ్ బోర్డు కాలనీ జాతీయ రహదారి పక్కన వినాయక విగ్రహాలు అందరినీ ఆకట్టుకునేలా రాజస్థాన్ చెందిన కూలీలు సిద్ధం చేస్తున్నారు.
अलग रूप से बनेंगे।
అది మేము అంటే రాజస్థాన్ నుంచి వచ్చింది. మన వినాయక బొమ్మలు చేస్తాను. మేము 5 నెలల నుంచి స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు పెయింటింగ్ చేస్తాను. అంటే చిన్న బొమ్మలు ఉన్నాయి అంటే 5 అడుగుల నుంచి 12 దాకా ఉన్నాయి మన దగ్గర. అది కలర్స్లో మన హౌసింగ్ బోర్డులో మేము చేస్తున్నాము పెయింటింగ్. ఇట్లా ఇంకేం చెప్పలేము. 5 అడుగు నుంచి మనం 10 దాకా, 8 దాకా, 9 దాకా, 2 అడుగు కూడా ఉన్నాయి కావాలంటే అది ఉన్నాయి మన దగ్గర. మన హౌసింగ్ బోర్డు కాలర్స్లో ఇంకా అదే మన డిఫరెన్స్ డిఫరెన్స్ ఉన్నాయి.
చెప్పు.
మన మోడల్ ఉన్నాయి, డిజైన్ కూడా ఉన్నాయి. దానిలో మనం హైదరాబాద్ నుంచి అచ్చు తెస్తాను, మేము చేస్తాను మన కాళేశ్వరికి. ఇంకా అదే మనం రేటు పోతానంటే 7 అడుగులు అంటే 12,000 దాకా పోతున్నాయి. మనం ఏం చెప్తున్నారు, 5 అడుగులు ఇంకా ఉన్నాయంటే 5,000 కూడా పోతున్నాయి. మనం హోల్సేల్ కూడా అమ్ముతున్నాం మేము. అది 6 అడుగులు కూడా పోతున్నాయంటే 12,000 కూడా ఉన్నాయి. డిజైన్ అయితే రేటు ఉన్నాయి. అయితే అది మన పోయిసారి ఉంటే ఈసారి కొత్తగా మోడల్ చేసింది, న్యూ మోడల్ చేసింది. అదే పిల్లలకి కూడా నచ్చేదానికి చేసింది. అలాంటి కూడా ఉన్నాయి. అంటే కాటన్ బొమ్మ కూడా ఉన్నాయి మన దగ్గర కలర్స్లోనే. ఇంకా వినాయక చవితికి ఆగస్టులో 7కి 27కి మన పండగ ఉన్నాయి. మేము రెడీ చేస్తున్నాం, కంప్లీట్ చేస్తున్నాం బొమ్మలు. మీరు వస్తే తీసుకొని పోయంటే మధ్యలో కూడా ఇస్తాము మేము, అట్లా చెప్తున్నాము. అదే మన పిల్ల మేము చేస్తామంటే 10 మంది చేస్తున్నాము. మనం వినాయక బొమ్మలు రెడీ చేస్తాము. మీరు ఇంకా అదే మేము చాలా కష్టపడుతున్నాం. మన వినాయక బొమ్మలు చాలా కష్టపడుతున్నాము. మీకోసం అంటే మేము కష్టపడుతున్నాము. మీరు వచ్చే కావాలంటే మేము బొమ్మలు చేస్తున్నాము. పిల్లల కోసం మేము కూడా చేస్తున్నాము. ఒకవేళ వచ్చేయా మనం హైదరాబాద్ నుంచి పెయింటింగ్ తెస్తాము. మన పెయింటింగ్ అచ్చు కూడా హైదరాబాద్ నుంచి తెస్తాము మేము. పిఓపి కూడా హైదరాబాద్ నుంచి తెస్తాము. టంగా కూడా పీస్ హైదరాబాద్ నుంచి తెస్తాము. ఇంకా ఇంకా మీకోసం చేస్తామంటే సారీ, భగవంతు కోసం చేస్తున్నావు. మా కష్టం అంటే అది రెడీ చేస్తా ఉన్నావు, అయిపోతే బాగుంటది. అట్లా చేస్తున్నాము మేము బొమ్మలు, వినాయక బొమ్మలు. ఇంకా వినాయక చవితికి అయిపోతే బాగుంటది. నమస్కారం.